గుర్రము ఎలా పరిగెడుతూ ఉంటుంది, ఆ పరిగెత్తినంత ఆ రాజ్యాలన్నీ రాజులన్నీ అందరూ కూడా మేము మీకు సామంతులుగా అంటే ఒప్పుకోవాలి, లేకపోతే వాళ్ళపైన యుద్ధం చేసి గెలవాలన్నమాట. ఎన్నో వందల యుద్ధాలు అవుతాయి ఒక అశ్వమేధ యాగం చేసినప్పుడు. అంత చేస్తేనే ఆ రాజ్యం అంత సుభిక్షంగా ఉంటుంది. అలా పెట్టారన్నమాట రాజ్యానికి, అందరికీ, ప్రజలందరికీ. యోగులు కనిపెట్టింది అంటే మరి అంత చేస్తే వచ్చే శక్తి, లాభం, పుణ్యం అంతా కూడా ఒక్క శ్వాసని ఆపి ఒక నిమిషం చేస్తే, ఒక నిమిషం ఆపగలిగితే ఒక అశ్వమేధ యాగం పుణ్యం వస్తుందని చెప్పారన్నమాట. మనం శ్వాసను ఆపిన తర్వాత రిలాక్స్ అవుతున్నారు పూర్తిగా, శరీరం అంతా రిలాక్స్, యోగ నిద్ర ఎంత రిలాక్స్ అవుతుంటే అంత ఎక్కువసేపు కూడా ఆటోమేటిక్గా ఉండగలుగుతారు అనమాట. ఓకేనా? తిన్న తర్వాత ఒక గంట 2 గంటల తర్వాత చేయండి. మీరు చూసుకోండి మీ శరీరం. కొంతమందికి ఏమో తిన్న తర్వాత వెంటనే చేసినా ఏం కాదు, హ్యాపీగా ఉంటుంది. కొంతమందికి ఒక గంట తర్వాత, కొంతమందికి 2 గంటల తర్వాత. మీ శరీరం ఎప్పుడు సహకరిస్తే అప్పుడు చూసుకో, మీ శరీరం తగ్గట్టు చేసుకోవాలి.
మధ్య మధ్యలో ఒక నిమిషం ఆపి తర్వాత మళ్ళీ స్లోగా వదులుతాము. వదిలిన తర్వాత మధ్యలో ఒక 10 శ్వాసలు, 5 శ్వాసలు కొంచెం రిలాక్స్ అవుతున్నాను. అలా రిలాక్స్ అవడం వల్ల అంటే మంచి ఎనర్జెటిక్గా చేయగలుగుతాము, అలసిపోము.